అధికారులు ప్రజాప్రతినిధుల సమిష్టి కృషితోనే అభివృద్ధి సాధ్యమని బాపట్ల జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. అధికారులు ప్రజాప్రతినిధుల సమిష్టి కృషితోనే అభివృద్ధి సాధ్యమని బాపట్ల జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. జిల్లా అభివృద్ధి మండలి సమీక్షా సమావేశం బాపట్ల కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో కలెక్టర్ అధ్యక్షతన నిర్వహించారు. జలవనరులు, వ్యవసాయ, జాతీయ ఉపాధి పథకం, పర్యాటక రంగం తదితర అంశాలపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రజలకు మేలు చేయడమనే లక్ష్యంతో అధికారులు పనిచేయాలని చెప్పారు. వేసవికాలం ముగిసే వరకు తాగునీటికి ప్రజలు ఇబ్బందులు పడకుండా అధికారులు చర్యలు తీసుకోవాలని సూచించారు. నీటి తీరువాకు వడ్డీని ప్రభుత్వం రద్దు చేసిందని, ఆ మేరకు డీఆర్సీలో కమిటీ ఆమోదించి తీర్మానం చేసినట్లు మంత్రి ప్రకటించారు.
మనందరం కూడా కలిసి పనిచేస్తేనే డెలివరీస్ జరుగుతాయి అనేది నా అభిప్రాయం. అధికారులు, ప్రజాప్రతినిధులు ఎవరి దారిలో వారు వెళితే జిల్లా అభివృద్ధి కుంటుపడుతుంది అనేది చాలా స్కీమ్స్ కానీ చాలా వర్క్స్ కానీ ప్రోగ్రెస్ కావనేది కూడా నా అభిప్రాయం. దయచేసి ఆఫీసర్లు మాకు మేమే చేయగలం, లేకపోతే మాకు మేమే ప్లాన్ చేసుకోగలం అంటే అది పూర్తిగా వాస్తవం కాకపోవచ్చు. మీరు దయచేసి శాసనసభ్యులతో నిరంతరం వారితో కాంటాక్ట్లో ఉండాలి. వారి వారి కాన్స్టిట్యున్సీలో ఉన్న సమస్యలు ఏదైతే ఉన్నాయో వారితో చర్చించి, మీకు చాలా సమస్యలు వస్తాయి ప్రాజెక్ట్స్ని పూర్తి చేయటంలో కానివ్వండి, లేకపోతే వర్క్స్ని ఎగ్జిక్యూట్ చేయటంలో కానివ్వండి. సో ఆ సమస్యల్ని మీరు చేయలేకపోవచ్చు, గవర్నమెంట్ దగ్గర నుంచి కానివ్వండి, లేకపోతే లోకల్లో ఉన్న సమస్యలు కానివ్వండి, అవన్నీ కూడా శాసనసభ్యులతో కలిసి చేస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. మీరు దయచేసి అందరూ అన్ని డిపార్ట్మెంట్స్ కూడా స్థానిక శాసనసభ్యులతో రెగ్యులర్గా టచ్లో ఉండి వారి దృష్టి కూడా తీసుకెళ్లి వారి ఇన్పుట్స్ కూడా తీసుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. మన ఖరీఫ్ ఫాస్ట్ అప్రోచ్ అవుతుంది కాబట్టి దీని మీద కొంచెం మనం ప్రోయాక్టివ్గా ఉంటే, ఏదైతే ప్రతి సంవత్సరం చివరి భూములు మాకు నీళ్లు రాలేదు అనే గొడవ కంటే కూడా మనం ఏ విధంగా మనం ముందుకెళ్ళొచ్చు, బాపట్ల జిల్లా ఈసారి రైతులకి కొంచెం మేలు చేయొచ్చు ఒకసారి ఆలోచించామని చెప్పేసి అడుగుతా ఉన్నాను. మనం మేలు గనక ఆకుమళ్ళకి మనం యాక్షన్ తీసుకుంటే తప్పకుండా రైతుకు మేలు జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా నవంబర్లో వచ్చే అధిక వర్షాల మూలంగా కానివ్వండి, తుఫాను మూలంగా కానివ్వండి, రైతులు నష్టపోతాం. తద్వారా ప్రభుత్వం మీద ఒత్తిడి రావటం, అన్నెసరీ ప్రెషర్ మీ అందరి మీద ప్రభుత్వం మీద రావటం, ఇవన్నీ కూడా తప్పించుకోవటానికి ఖరీఫ్ అడ్వాన్స్ అయితే చాలా ఉపయోగం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాము. Thanks to God ఈ ఈ మాన్సూన్స్ అడ్వాన్స్ అయినాయి అని చెప్తున్నారు. తర్వాత ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, సమ్మర్ ఎండ్ అయిపోయినట్టు కనపడతా ఉంది. సో దాని ఫోర్కాస్ట్ కూడా అడ్వాన్స్ అవుతుంది అంటున్నారు కాబట్టి మీరు దయచేసి ఏ విధంగా ఖరీఫ్ని అడ్వాన్స్ చేయొచ్చు కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఈ దంపమడులన్నీ ఉంటాయి అగ్రికల్చర్ గారు మీకు తెలుసా, ముందే తలుపుకుని నానబెట్టుకుని విత్తనాలు చల్లితే కొద్దిగా ఫాస్ట్గా వస్తాయి. సో ఇవన్నీ కూడా కొంచెం బెటర్ ప్రాక్టీస్ చేస్తే నాకు తెలిసి సో వాటిని కూడా మీరు టేకప్ చేస్తే బాగుంటుందని చెప్పేసి నేను భావిస్తాను. అదేవిధంగా పొగాకు సంబంధించి you to be very careful. ఎందుకంటే ఏది జరిగినా కూడా ఆఖరికి ప్రభుత్వమే భారం వహించాల్సి వస్తుంది. ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమాలు కూడా ఎక్కువ జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు ముందు నుంచే ఈ పొగాకు విషయంలో కొంచెం రైతుల్ని ఎడ్యుకేట్ చేయడం కానివ్వండి, పరిస్థితిని వారికి వివరించడం కానీ మీరు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. రాబోయే సంవత్సరాల్లో మీకు మన శాసనసభ్యులు అందరూ కూడా, మంత్రులు కానీ వాళ్ళంతా కూడా ఈ పొగాకులో బాగా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి వారితో పర్టికులర్గా మీరు వెళ్ళి వారి ఇన్పుట్స్ తీసుకుని వచ్చే సంవత్సరానికి వచ్చే ఖరీఫ్ కానీ రబీ కానీ ఏం చేయాలో ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీరు డిజైన్ చేయాలని చెప్పేసి కూడా నేను రిక్వెస్ట్ చేస్తాను. ఏదైతే మనం అనుకున్నామో గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో మీటింగ్ మీరే కన్వీన్ చేయాలి. మీరు డేట్ మినిస్టర్ టైం తీసుకుని ఇమ్మీడియట్గా, ఎప్పుడో చాలా రోజుల తర్వాత కాదు, మాకు I think Mahanadu బిజీలో ఉంటారేమో, మహానాడు అవంగానే ఫస్ట్ ప్రయారిటీ మీటింగ్ ఇదే. మీరు ఫస్ట్ వీక్లో ఏదైనా కూడా చూడండి. అదేవిధంగా ఇరిగేషన్ కూడా దయచేసి మీరు అందరూ కూడా ప్రతిసారి టెండర్స్ని ఓఎండ్ఎం తర్వాత ఈ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా you are all very non serious. ఈ వర్క్స్లో పట్ల కాంట్రాక్టర్లు, ఏఈలు వాళ్ళు వాళ్ళు వాళ్ళ విధానంలో వెళ్తారు తప్పితే ఒక ప్లాన్కి వెళ్తలేదు. దయచేసి ఆ వర్కులు అయ్యేటట్టు చూడండి. ఓఎండ్ఎం పేరు కోసం కాదు, లేకపోతే ప్రచారం కోసం కాదు. ఓఎండ్ఎం లేకపోతే ఐదు సంవత్సరాలు ఓఎండ్ఎంకి ఒక్క రూపాయి పెట్టలేం గత ప్రభుత్వం. దాని మూలంగా కాలువలు పూడిక కానీ, లేకపోతే ఈ ఫారెస్ట్ మన దాని ఏమంటే పిచ్చెట్లు అవన్నీ మొక్క అన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి దయచేసి ఓఎండ్ఎం చాలా సీరియస్గా తీసుకోవాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తాను. కలెక్టర్ గారిని కూడా నేను రిక్వెస్ట్ చేసేది అంటే, సీఎం గారు జిఎస్డిపి పెంచాలి, ప్రతి జిల్లా కూడా ఇండివిజువల్ యూనిట్గా తీసుకుని జిఎస్డిపిని ప్రతి సంవత్సరం పెంచాలని అంటున్నారు. మనం వచ్చిన తర్వాత ఏ విధంగా ఈ జిఎస్డిపి పెరిగింది, పెరగటానికి మనం తీసుకోవాల్సిన చర్యలు ఏమిటి, నెక్స్ట్ ఇయర్కి ఎంత ప్రపోజ్ చేస్తాము, ఎంత ప్రొజెక్ట్ చేస్తాము అనే విషయాల మీద కూడా ప్రత్యేకంగా మీరు దృష్టి పెట్టి నెక్స్ట్ డిఆర్సి మీటింగ్కి అది కలెక్టర్ గారు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ కానీ ప్రపోజల్ కానీ మనం, ఎందుకంటే ఇప్పుడు ప్రతి జిల్లా కూడా పోటీ పడే పరిస్థితి.